సీట్ వచ్చినా నేనున్నానని చెప్పి ఈరోజు ఆ ఫీజు రింబర్స్మెంట్ ద్వారా మీ పిల్లల్ని చదివిస్తున్నది కూడా చూస్తాను. ఒక పిల్లవాడు చదువుకొని ఉన్నత స్థానానికి వస్తే ఏ విధంగా అభివృద్ధి పదంలోకి ఆ కుటుంబాలు పోతాయో, ఆ గ్రామాలు బాగుపడతాయో ఒక్కసారి ఆలోచించాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి మంచి పనులు చేయడం వల్లే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పోరాడుతున్నాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా bjp కావచ్చు, అందరూ కూడా ఎంతమంది కలిసి వచ్చినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కనే ఢీకొనాలంటే వారు ఏ విధంగా భయపడుతున్నారు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే మంచి చేసేవాడు, పేదల పక్షాన పోరాడేవాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈరోజు ప్రజలకి నమ్మకం ఉంది. ఈరోజు అటువంటి ప్రజలే ఈరోజు జగనన్నకి సైనికులుగా ఉండి ఈరోజు జగనన్నని మా అక్క చెల్లెమ్మగే రక్షిస్తారనే ఒక నమ్మకంతో ఈరోజు జగనన్న ఇన్ని పథకాలు మీకు ఇవ్వడం జరిగింది. ఈరోజు మీకు మంచి చేయడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం మన వాలంటీర్స్ వ్యవస్థ, ఏ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి వారికి ఇచ్చిన 50 హౌసులు కావచ్చు, 60 హౌసులు కావచ్చు, ఆ కుటుంబాల వద్దకు వచ్చి వారికి ఏ సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా వాటిని పరిష్కరించాలా, వారికి రేషన్ కార్డు వస్తుందా, పింఛన్ వస్తుందా, అమ్మఒడి వస్తుందా, చేయూత వస్తుందా, ఆసరా వస్తుందా, ఈ విధంగా ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకుని వారికి చేతి పెట్టి ఈరోజు ప్రజలు ఎక్కడికి పోకుండా ఇక్కడికే మీకు పరిపాలన అందే విధంగా ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఇస్తే ఇంటి స్థలాలు ఇస్తే నచ్చదు, ఇల్లు కట్టిస్తే నచ్చదు, పెన్షన్స్ ఇస్తే నచ్చదు, చేతి ఇస్తే నచ్చదు. ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కూడా ఏదో ఒకటి మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటా అంటే నచ్చదు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా అతనికి కడుపు మంట. ఈరోజు చాలా మంది మా వాలంటీర్స్ ఉదయాన్నే 5 గంటలకి 1వ తారీఖు వచ్చిందంటే మీరే తలుపు తట్టి ఈరోజు చాలా మంది ముసలి వాళ్ళు ఉంటారు, మంచం మీద ఉంటారు, బాగాకుండా ఉంటారు, కొంతమంది వితంతువులు ఇంటి నుంచి బయటికి రారు. వాళ్ళందరికీ కూడా ఉదయాన్నే 5 గంటలకి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చి, అవ్వా తాత ఇదిగోమ్మా మీ పెన్షన్ వచ్చింది, జగనన్న పంపించాడని ఇచ్చే పరిస్థితి మనం చూస్తాము. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు తెలుసా? కోర్టుకేసి ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేసి ఆ పెన్షన్స్ వాలంటీర్స్ ఇవ్వకుండా మీరే సచివాలయానికి పోయి తీసుకునే విధంగా ఈరోజు చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి దుర్మార్గ పని చేశాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి వారిని ఖండించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు తెలుగుదేశం నాయకులు మీ దగ్గరకు వస్తే అడగండి.